ఈరోజు మనము ప్రభువు యెరూషలేములో విజయుడిగా ప్రవేశించినటువంటి ఆ సంఘటనను ధ్యానము చేస్తూ ఉన్నాము. ఒకటి, మెస్సయ్యగా మన హృదయాలలోనికి, మన గృహాలలోనికి, మన సంఘములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాము. రక్షణ ప్రణాళిక ఒక సంపూర్ణమైనటువంటి రూపుదిద్దుకునేటువంటి ఘట్టము. ప్రభువు వాస్తవానికి విజయుడిగా ఎందుకు యెరూషలేములో ప్రవేశిస్తూ ఉన్నారు? రాబోయేటువంటి రోజులలో ఆ యెరూషలేములోనే తాను శ్రమలు అనుభవించి మరణించాలి అన్నటువంటి విషయము ప్రభువుకి తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన ఆ చివరి ప్రవేశము, ఆఖరుసారిగా మానవుడిగా యెరూషలేములో ప్రవేశించేటువంటి ఆ సమయాన్ని వైభవోపేతమైనటువంటి ప్రవేశముగా మారుస్తూ ఉన్నారు. ఇది వాస్తవానికి మన జీవితాలకు సామీప్యంగా ఉంటుంది. మనము జ్ఞానస్నానము తీసుకున్నప్పుడు దేవుని ప్రజలలో చేరుతూ ఉన్నాము. దేవుని బిడ్డల ప్రజలలో లేక దేవుని బిడ్డల సమూహములో మనము చేరుతూ ఉన్నాము. ఇది వైభవోపేత ప్రవేశము. మన రక్షణ కార్యము వాస్తవానికి అక్కడే ప్రారంభమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞానస్నానము తీసుకుంటూ ఉన్నామో, రాజు అయినటువంటి క్రీస్తుతో ఏకమవుతూ ఉన్నామో, అప్పుడే మనము వైభవముగా ఆ నూతన యెరూషలేము పరలోక రాజ్యములో ప్రవేశించడానికి అర్హులమవుతూ ఉన్నాము. కాబట్టి మన వైభవ జీవితానికి ఇది నాంది పలుకుతూ ఉంటుంది. అందుకే ప్రభువు కూడా యెరూషలేములో విజయుడిగా ప్రవేశిస్తూ ఉన్నారు. కాకపోతే ప్రభువు అక్కడ గార్ధబాన్ని తన వాహనముగా ఎంచుకుంటూ ఉన్నారు. ఒక గాడిద పిల్లను తీసుకుని రమ్మంటూ ఉన్నారు. తన శిష్యులకు ఆజ్ఞాపించారు, వెళ్ళి ఎప్పుడు ఎవరు ఎక్కనటువంటి ఆ గాడిద పిల్లను తీసుకొని రండి, ఎవరైనా అడిగితే ప్రభువుకు దానితో పని ఉంది అని చెప్పండి అంటూ ఉన్నారు. ప్రభువుకు పని ఉంది, ఆ గాడిద పిల్లను తీసుకుని రమ్మంటున్నారు. గాడిద పిల్లను తీసుకుని వచ్చేటప్పుడు క్రొత్త వాళ్ళు వచ్చి ఏ పశువునైనా తీసుకుని వెళుతూ ఉంటే అవి ఊరుకోవు.
నానా యాగి చేస్తూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు పారిపోవడానికి ప్రయత్నం చేస్తాయి. కాస్త ఒంట్లో శక్తి కనుక ఉన్నట్లయితే కుమ్మి వేయడానికి, ఇది గాడిద కాబట్టి వీళ్ళు ముందుంటే వెనక తిరిగి కాళ్లతో తన్నుద్ది, అదే ఆ దెబ్బతో వాళ్ళు పడిపోతారు. తన దారిని తాను పరిగెత్తుకుపోతూ ఉంటుంది. కానీ ఈ గాడిద పిల్ల అలాంటిది ఏమీ చేసినట్లు మనకు కనిపించదు. వాళ్ళు తీసుకుని వెళుతూ ఉంటే ఆ గాడిద పిల్ల కదలకుండా మెదలకుండా వాళ్ళు తీసుకుని వెళుతూ ఉంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోయినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇది మన జీవిత సామీప్యానికి చాలా దగ్గరగా ఉంటూ ఉంటుంది. ప్రభువు మనలను తీసుకుని వెళ్ళేటప్పుడు, లేక ఎవరైనా ప్రభువు దగ్గరకు మనలను తీసుకుని వెళ్ళేటప్పుడు మనము కూడా అదే విధముగా సంపూర్ణంగా ప్రభువు వద్దకు వెళ్ళాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. మనము ఎలా ఉండాలి అనేటువంటిది మనకు ఇజ్యాసు గ్రంథములో 50వ అధ్యాయము 4వ వచనము నుంచి 7వ వచనము వరకు బోధింపబడుతూ ఉంటుంది. ఇజ్యాసు ప్రవక్త చెబుతూ ఉన్నారు, ప్రభువైన దేవుడు నాకు బోధ చేయు శక్తిని అనుగ్రహించెను. ఎందుకు నోరు మూసుకొని దేవుడు పిలిచినప్పుడు దేవుడి దగ్గరకు వెళ్ళాలి? ప్రభువు దగ్గరకు వెళ్ళాల్సినటువంటి అవసరము ఏమిటి? ఎవరైనా మనలను దైవ సన్నిధికి తీసుకుని వచ్చినప్పుడు ఎందుకు రావాలి? దానికి అవసరమైనటువంటి కారణాలు, లక్షణాలు ఇక్కడ ఆయన స్పష్టంగా చెబుతూ ఉన్నారు. మొట్టమొదటిది, బోధ చేసేటువంటి శక్తిని నాకు అనుగ్రహించారు అని చెప్పి అంటూ ఉన్నాడు ఆయన. దైవ సన్నిధిలోకి మనం ఎందుకు వస్తున్నాము? దేవుని బిడ్డలుగా వస్తూ ఉన్నాము. దేవుని బిడ్డగా నీవు దైవ సన్నిధిలోనికి వచ్చినప్పుడు నీవు చేసేటువంటి పని ఏమిటి? ఆ దేవుని బిడ్డగా మరింత మందిని దైవ బిడ్డలుగా మార్చాల్సినటువంటి అవసరము, దైవ బిడ్డలుగా జీవించేటట్లు చేయాల్సినటువంటి అవసరము. ప్రతి వారికి కూడా నీ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులకు నీవు బోధించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. నీవు సువిశేషాన్ని సరిగా అవగాహన చేసుకున్నట్లయితే, దాన్ని చదువుకుంటూ ఉన్నట్లయితే, సత్యోపదేశ శిక్షణలో నీవు శిక్షణ పొంది ఉన్నట్లయితే, అనుదినము నీవు వినేటువంటి బోధనలు కానివ్వండి, ఇతరత్ర రకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి బోధనలు నీవు వినినప్పుడు అవి నీలో దాచిపెట్టుకోవడానికి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యులతో పంచుకోవాలి, నీ బంధుమిత్రాదులతో పంచుకోవాలి. దానిలో ఉన్నటువంటి గొప్పతనము నీవు అర్థం చేసుకున్నావే, నీవు అర్థం చేసుకున్నటువంటి దానిని ఇతరులకు అనుగ్రహించాలి. మరి నీవు అర్థం చేసుకుంటే నీవు ఎలా మారతావు? ఆయన అంటూ ఉన్నారు, నేను అలసిపోయిన వారిని ఓదార్చుటకు గాను అతడు నాకు సంభాషణ శక్తిని ప్రసాదించెను.
నీకు సంభాషణ శక్తి అనుగ్రహించబడింది, మాట్లాడేటువంటి శక్తి నీకు అనుగ్రహించబడింది. కానీ ఆ మాటలు దేనికోసం? ఇతరులకు ఊరటను ఇవ్వడం కోసము, బాధల్లో ఉన్నటువంటి వారిని ఓదార్చడము కోసము. అందుకు మాత్రమే నీ నోటిని ఉపయోగించాలి, నీ పెదవులను ఉపయోగించాలి, నీ మాటలను ఉపయోగించాలి, నీ జ్ఞానాన్ని ఉపయోగించాలి. ఎందుకంటే నీవు దేవుని బిడ్డల సమూహములోనికి వచ్చావు, దైవ సన్నిధిలోనికి వచ్చావు. కాబట్టి ఎక్కడ నీకు అనుగ్రహింపబడినటువంటి ఆ వరాలతో నీవు చేయాల్సినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి పని అదే. బోధ చేసేటువంటి శక్తి, మాట్లాడేటువంటి శక్తి నీకు ఇచ్చినప్పుడు ఆ శక్తిని నీవు ఇతరుల ఓదార్పు కోసము మాత్రమే వాడాలి. కానీ ఓదార్పు కోసము కాకుండా దానికి వ్యతిరేక్తముగా వాళ్ళను బాధ పెట్టడానికి వాడితే, వాళ్ళను బాధించడానికి వాడితే, వాళ్ళ జీవితాలు నాశనము చేయడానికి వాడితే, వాళ్ళ జీవితాలు అతలాకుతలము చేయడానికి వాడితే, అదుగో నీవు పంపబడినటువంటి మనిషివి కాబట్టి ఆ దేవుడు ఎప్పుడు చూస్తూ ఊరుకోడు అనేటువంటిది మాత్రం మనం మర్చిపోకూడదు. చూస్తూ ఊరుకున్నట్లు మనకు అనిపిస్తుంది. పరిసయ్యులు, వేదశాస్త్రులు లేక అప్పటి వాళ్ళ చుట్టూ తిరిగినటువంటి యూదులు వాళ్ళు చేసేటువంటి అరాచకాలన్నీ కూడా ప్రభు ఎందుకు నోరు మూసుకొని చూస్తూ ఉన్నారు అని మనకు అనిపించవచ్చు. కానీ ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయము వచ్చినప్పుడు ప్రతిఫలము కనిపిస్తూ ఉంటుంది. చెట్టుకు కాయ కాచిన వెంటనే పండాలని మనం అనుకుంటాం, కాదు. దాని సమయం వచ్చినప్పుడు పండుద్ది. పండుద్దా, కుళ్ళిపోద్దా, పనికి రాకుండా రాలిపోద్దా, ఆ తర్వాత తెలుస్తూ ఉంటుంది. అలాగే మనము కూడా మన జీవితాలలో దేవుడు ఇచ్చినటువంటి ఆ వరానుగ్రహాన్ని మనము ఎలా వాడుకుంటున్నామనేటువంటిది మన మీద ఆధారపడి ఉంటుంది. దైవదూతల సమూహము, పునీతుల సమూహం అక్కడ భగవంతుని స్తుతించేటప్పుడు దాన్ని చూచినటువంటి ఇజ్యాసు ప్రవక్త, అయ్యో నేను చెడిపోయాను కదా, నా నోట వెలువడినటువంటివన్నీ కూడా పాపపు మాటలని ఆయన వాపోతూ ఉంటాడు. అప్పుడు దేవదూత ఏం చేస్తాడు? మండుతూ ఉన్నటువంటి నిప్పు కణికను తీసుకొచ్చి ఆయన నోటికి తాకించి, ఇప్పుడు నీవు శుద్ధి పొందావని చెబుతూ ఉంటాడు. అప్పుడే ఆయనను బోధించడానికి పంపారు. మరి నీవు కూడా శుద్ధి చేయబడ్డావు, నీ నోరు శుద్ధి చేయబడింది. ఎఫ్ఫతా అనగా తెరవబడము గురువు నీ పెదాల మీద సిలువ గురుతు వేస్తూ ఉన్నారు నీవు జ్ఞాన స్నానం పొందేటప్పుడు. మరి శుద్ధి చేయబడినటువంటి నీ నోట్లో నుంచి ఏ మాటలు వస్తూ ఉన్నాయి? శుద్ధి చేయబడిన పవిత్రీకరింపబడినటువంటి నీ నోట వెలువడేటువంటి ఆ మాటలు ఇతరులకు ఓదార్పుగా మాత్రమే ఉండాలి. అలా కాకుండా వారిని బాధించేటువంటివిగా ఉండకూడదు.
క్రైస్తవ సంఘాన్ని నిర్మించేటువంటివిగా మాత్రమే ఉండాలి, కానీ ఆ సంఘాన్ని కూల్చివేసేటువంటి వాటిగా ఉండకూడదు. నీ కృషి ఎప్పుడూ నిర్మాణాత్మకంగా ఉండాలి, కానీ ఎప్పుడూ వినాశనకారిగా ఉండకూడదు. ఎందుకు అంటే నీ నోరు శుద్ధి చేయబడింది. నీకు బోధ చేసినటువంటిది ఎవరు? సాక్షాత్తు భగవంతుడే. ఇంకా ఆయన ఏమంటున్నారు? ప్రతి ఉదయమును నన్ను ప్రబోధించి నేను శిష్యుని వలె అతని బోధను ఆలించున్నట్లు చేశాను. ప్రతి ఉదయం కూడా నాకు బోధిస్తూ ఉన్నారంటున్నాడు ఆయన. మరి మనకు బోధించబడుతూనే ఉంది, నాటి ప్రవక్తకే కాదు, ప్రతిరోజు మనకు బోధించబడుతుంది. బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటూ ఉన్నాము, దివ్య బలి పూజలో పాల్గొంటే అక్కడ మనకు బోధించబడుతూ ఉంటుంది. ఇప్పుడు అక్కడ దాకా రానవసరం లేకుండానే యూట్యూబ్లో అనేక మంది బోధన చేస్తూ ఉన్నారు. గురువులు కానీ గురువులు కాని వారు కానీ క్రైస్తవ్యాన్ని గురించి, బైబిల్ గ్రంథాన్ని గురించి అనేకమైనటువంటి బోధనలు చేస్తూ ఉన్నారు. మరి వాటిని మనము వింటూ ఉన్నాము. విన్నందువల్ల మనకు వచ్చేటువంటిది ఏమిటి? ప్రభువైన దేవుడు నాకు జ్ఞానమును దయచేశాను. విన్నందువల్ల మనకు రావాల్సినటువంటిది జ్ఞానము. ఆ జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. దేవుడు మనతో మాట్లాడేది జ్ఞానము కోసమే. మనకున్నటువంటి బైబిల్ గ్రంథము మనము జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసమే. మనకున్నటువంటి సత్యోపదేశ శిక్షణా తరగతులు, వివిధ రకాలైనటువంటి బోధనలు, ఇవన్నీ కూడా మనము జ్ఞానవంతులము కావడానికి తోడ్పడుతూ ఉంటాయి. ఆ జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అప్పుడు ప్రవక్త చెబుతూ ఉన్నారు, నేను అతనికి అడ్డు చెప్పలేదు, అతని మాటను పెడచెవిని పెట్టలేదు. దాని ఫలితము దేవుని బిడ్డలుగా మారినటువంటి ఫలితము, బోధ చేయడానికి పొందినటువంటి శక్తి యొక్క ఫలితము, ఇవన్నీ కూడా ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడ దేవునికి అడ్డు చెప్పలేదు, దేవుని మాటను పెడచెవిని పెట్టలేదు అంటున్నారు ఆయన. ఎందుకు ఆ మాటలను ప్రవక్త అంత స్పష్టంగా అక్కడ వాడుతూ ఉన్నారు? దేవుని మాటకు అడ్డు చెప్పలేదు, దేవుని ఉద్దేశానికి అడ్డు చెప్పలేదు, దేవుని ప్రణాళికకు అడ్డు చెప్పలేదు. ఎందుకు అంటే ఆ తర్వాత ఉంది, ముందుంది ముసళ్ళ పండగ అన్నట్లుగా ఆయన పడినటువంటి బాధలకు ముందుగా చెబుతూ ఉన్నారు. ఏమంటున్నాడు? నన్ను మోదు వారికి నా వీపును అప్పగించితనే, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా నేను ఊరకుంటేనే, నా ముఖము మీద ఉమ్మి వేసి నన్ను అవమానించుచుండగా నేనేమియో చెయ్యనైతేనే. ప్రభువైన యేసుకు అచ్చంగా అద్దం పట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
లాగి లెంపకాయ కొట్టారు, కొరడాలతో ఒళ్ళంతా కూడా చీరిపోయేటట్లు కొట్టారు, ముఖం మీద ఉమ్మి వేశారు. అయినా ప్రభువు మాట్లాడలేదు. మనము కూడా అదే స్థితిలో ఉండాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. మనలను అవమానించేటువంటి వాళ్ళు ఉండొచ్చు, మన జీవితం మీద దెబ్బ కొట్టేటువంటి వాళ్ళు ఉండొచ్చు, మన మనస్సుల మీద దెబ్బ కొట్టేటువంటి వాళ్ళు ఉండవచ్చు, మనలను అన్ని విధాలుగా అవమానాల పాలు చేసేటువంటి వాళ్ళు ఉండవచ్చు. అయినా సరే మనము నోరెత్తాల్సినటువంటి అవసరం లేదు. ఎంతగా నిన్ను అణగదొరికినా, కాళ్ళ కింద వేసి నలిపి వేసినా, నీ జీవితాన్ని ఛిద్రం చేసినా కూడా నీవు మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దైవ జ్ఞానము నీలో ఉంది. ఆ దైవ జ్ఞానము ఉండడము ద్వారా దేవుని మాటకు నీవు అడ్డు చెప్పడం లేదు కాబట్టి, దైవ ప్రణాళికకు అడ్డు చెప్పడం లేదు కాబట్టి ఏమవుతూ ఉంటుంది? ప్రభువైన దేవుడు నన్ను ఆదుకొనును. ప్రభువే నీతో ఉన్నారు. ఆ అవమానాలు నిన్నేం చేస్తాయి? ఆ కష్టాలు నిన్నేమి చేస్తాయి? ఆ బాధలు నిన్ను ఏమి చేస్తాయి? వారు కలిగించు అవమానములు నన్ను బాధింపజాలవు. ప్రభువే నాలో ఉంటే నిజంగా ఎలాంటి అవమానం కలిగినా కానీ బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఒకటే చిన్న ఆలోచన, నీవు నన్ను కొడుతున్నావా? నన్ను కొట్టేది నన్ను కాదు, నాలో ఉన్న క్రీస్తును కొడుతున్నావు. నన్ను తిడుతున్నావా? నాలో ఉన్నటువంటి క్రీస్తును తిడుతున్నావా? నా ముఖం మీద ఉమ్మి వేస్తున్నావా? అన్ని విధాలుగా నన్ను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నావా? నీవు చేసేది నన్ను కాదు, నాలో ఉన్నటువంటి ఆ క్రీస్తును. ఒక్కసారి ఆలోచన తెచ్చుకుంటే చాలు, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీకు అర్థం కాదు. అది అనుభవించినటువంటి వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రవక్త చెప్పినట్లుగా ఏ కష్టమో మనలను బాధించదు, ఏ అవమానము మనలను బాధించదు, ఏది కూడా మనలను ఏమీ చేయలేదు. మేము చదువుకునేటప్పుడు మాకు సీనియర్ ఒక 3 సంవత్సరాలు, మేము 6వ తరగతి అయితే ఆయన 8వ తరగతిలో ఉండేవాళ్ళు. ఆయన ఇప్పుడు ఉపదేశిగా పనిచేస్తూ ఉన్నారు. పాపం ఆయన అందరూ కూడా ఏదో ఒక మాట అంటూ ఉండేవాళ్ళు, ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు, కొన్నిసార్లు చాటుగా వచ్చి కొట్టి ఏడిపిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఆయన ఏం చేసేవాడో తెలుసా? ఎవరు తిట్టి లేకపోతే ఏదన్నా మాటని అవతలకు వెళ్ళిన తర్వాత లేదా మాటని అయిపోయిన తర్వాత అనేవాడు, లేదా వచ్చి ఒక దెబ్బ కొట్టేశారనుకోండి అనేవాడు. అయిపోయింది. ఆయన ముఖంలో ఎప్పుడూ కూడా చిరునవ్వు చెదరలేదు.
ఎందుకు? ఇదే కారణం. నన్ను కాదు నువ్వు అనేది, నాలో ఉన్నటువంటి క్రీస్తునే. నాకు కాదు అవమానము, నాలో ఉన్నటువంటి క్రీస్తు. కాబట్టి ఆయన ఏం చేసుకుంటారో ఆయన ఇష్టం అది. ఎందుకంటే ఆయన పిలిచాడు, ఆయన తీసుకొని వచ్చాడు నన్ను. గాడిద పిల్ల మాదిరిగా తీసుకొని రాబడ్డాము. కాబట్టి ఆ గాడిద పిల్లను వాళ్ళు ఏం చేస్తారు అనేటువంటిది వాళ్ళ ఇష్టం. ఇక దానికి ఏది జరిగినా దానికి కాదు, ఆ ప్రభువుకే. అప్పుడు గాడిద పిల్లని ఏం చేశారు వాళ్ళు? చక్కగా నడిపించారు, వస్త్రాలు పరిచి మరీ నడిపించారు, తాళపత్రాలు పరిచి మరీ నడిపించారు. ఎంత గొప్పటి వైభవాన్ని తీసుకుని వచ్చారు. మరి అలాంటి సమయంలో ఎందుకు దానికి అంతటి వైభవము వచ్చింది? దాని వీపు మీద కూర్చున్నటువంటి ఆ మనిషిని బట్టి. కాబట్టి ఆ మనిషికి కలిగేటువంటి గౌరవము ఆ గాడిద పిల్లకు కలుగుతూ ఉంటుంది. అలాగే మనము కూడా దైవ వైభవము, ఆ గౌరవమైన, బాధ అయినా, కష్టమైన, నష్టమైన మనలో ఉన్నటువంటి ఆ క్రీస్తుకు. ఆ గాడిద పిల్ల తెల్లారి పొద్దున్నే లేచి, నిన్నేమో నన్ను బలే చేశారు ఊరి వాళ్ళందరూ కూడా, కాలు కింద పెట్టనివ్వకుండా బట్టల మీద నడిపించారు, తాళపత్రాల మీద నడిపించారు, కాబట్టి ఈ రోజు కూడా అలాగే చేస్తారని చక్కగా కలలు కంటుకుంటూ ఎగురుకుంటూ రోడ్ల మీదకి వెళుతుందట. ఎవ్వరూ పట్టించుకోలే. అలా వెళుతూ వెళుతూ 10 మంది పోగైన చోటకు వెళ్ళింది. వాళ్ళు ఎక్కడికెందుకు వచ్చావని నాలుగు తగిలించారు. నీళ్లు పట్టుకునే పంపు దగ్గర అమ్మలు ఉన్నారు కాబట్టి ఆడవాళ్లకు జాలి కలుగుతుందని అక్కడకు వెళ్ళింది. వాళ్ళేమో పంపు పట్టుకోవడానికి మేము కుస్తీ పడుతున్నాం, నువ్వు తాగడానికి వచ్చావా గాడిదవని చెప్పి బిందెలు పట్టుకొని నెత్తి పగలు కొట్టారు. అక్కడ నుంచి కూరగాయలు అమ్మేటువంటి మార్కెట్లోకి వెళ్ళింది. వాళ్ళన్నా గుర్తిస్తారేమోనని అక్కడ దాకా వెళితే నువ్వు కూరగాయలు తినడానికి వచ్చావని చెప్పి కర్రలు తీసుకొని వాళ్ళు బాధారు. ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. ఏమ్మా పొద్దున్నే బయటకు పోయి ఏడ్చుకుంటూ వస్తున్నా వెంటనే వాళ్ళ అమ్మ అడిగితే, అమ్మ నిన్నేమో వాళ్ళంతా కూడా నన్ను ఎంతో గౌరవంగా చూశారు, కింద కూడా నడిపించకుండా వాళ్ళ పట్లే పరిచి మరీ నడిపించారు, ఈరోజు నన్ను పిచ్చికొట్టుడు కొట్టారమ్మా అని చెప్పి ఏడ్చిందట. పిచ్చిదానా, నిన్నేమో నీ మీద ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిని ప్రభువైన యేసును మోసుకుంటూ వెళ్ళావు, అందుకే నీకు గౌరవం వచ్చింది. ఈ రోజు నువ్వు ఒక్కదానివే పోయావు, అందుకే పోయింది అని చెబుతూ ఉంది. మనం కూడా అంతే, నీలో ప్రభువైన యేసు ఉన్నంత వరకు కూడా నీవు గౌరవప్రదమైనటువంటి మనిషివే. అది లేకపోతే ప్రభువైన యేసు బదులు అక్కడ సైతాను వచ్చి నీ నెత్తికెక్కుతూ ఉంటుంది. చాలాసార్లు అంటూ ఉంటారు, స్వామి సైతాన్ నా నెత్తిన కూర్చుందండి అని. నువ్వు తెచ్చిపెట్టుకున్నావు, ఎవరు తెచ్చిపెట్టారు? నీ నెత్తిన కూర్చొని ఇస్తున్నావు. నీవు ప్రభువైన యేసు నీ నెత్తి మీద నుంచి దింపావు కాబట్టి కుర్చీ ఖాళీగా ఉందని వచ్చి కూర్చుంది. దాన్ని మనం ఏమంటాం?
అవకాశం ఇచ్చింది నువ్వు. సైతానుని దగ్గరకు రానివ్వకు, సైతానుని దూరంగా పెట్టు. రాయప్ప గారు ఏం చెప్పారు? గర్జించు సింహం మాదిరిగా సైతాను నీ చుట్టూ తిరిగాడుతూ ఉందని, ఇది లాభం లేదని సైతాను ట్రెండ్ మార్చుకుంది. ఇప్పుడు గర్జించే సింహంలా రాదు, క్రూరమైనటువంటి మృగంలా సైతాను నీ దగ్గరకు రాదు. నీకు అత్యంత ఆత్మీయుడిగా నీ దగ్గరకు వస్తుంది. నువ్వంటే ప్రాణమిచ్చేటువంటి వ్యక్తిగా నీ దగ్గరకు వస్తూ ఉంటుంది. నిన్ను లాలించే వ్యక్తిగా, నిన్ను ప్రేమించే వ్యక్తిగా ఆలింగనం చేసుకుని నీ దగ్గరకు వస్తూ ఉంటుంది, వదిలిపెట్టకుండా. అబ్బా ఎంత హాయిగా ఉంది అనుకుంటాం, చాలా బాగుంది అనుకుంటాం. గుసగుసలాడుతూ ఉంటే చెవులు వినడానికి ఎంత సొంపుగా ఉన్నాయి అనుకుంటాము. ఇంతకంటే మధురమైనటువంటి మాటలు ఇంకేమైనా ఉంటాయా అనుకుంటాము. ఆ తర్వాత తెలుస్తుంది ఆ మాటల ఫలితం ఏంటో. అవి మన జీవితంలో జరిగేటప్పుడు వాటిని పాటించినప్పుడు పాతాళానికి కూరుకుపోతాము. అప్పుడు కానీ తెలియదు ఈ సైతాను గారు చేసినటువంటి పని ఏమిటో. మన బుద్ధిని బట్టి సైతాను తన ట్రెండ్ మార్చుకుని ఎలా వస్తూ ఉంటుంది. గురువా శరణము అని చెప్పి యూదా ఇస్కారియోతు వచ్చే ప్రభువును ముద్దు పెట్టుకున్నాడే. చూసే వాళ్ళకి అబ్బా వీళ్ళంతా ఎంత గొప్ప ఫ్రెండ్స్ అని అనుకుంటారు. కానీ అక్కడ ప్రాణాలు తీయటానికి ముద్దు పెట్టాడు, ప్రేమను చూపించడానికి కాదు. ప్రభువును వాళ్ళకు అప్పగించడానికి ముద్దు పెట్టాడు, ద్రోహం చేయడానికి ముద్దు పెట్టాడు, తన ప్రేమను పంచడానికి, స్నేహాన్ని చూపించడానికి కాదు. అలాగే సైతాన్ వస్తూ ఉంటుంది, జాగ్రత్త. తీయని మాటలకు లొంగిపోయినట్లయితే, చెప్పేటువంటి ఆ చెప్పుడు మాటలకు మనం చెవు పోసుకుంటూ ఉన్నట్లయితే మన జీవితాన్ని మనమే చేజేతులా నాశనం చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాము. కానీ ప్రభువుని అంటి పెట్టుకొని ఉన్నట్లయితే, ప్రభువుతో పాటు ఉన్నట్లయితే, ప్రభువునికి మన జీవితంలో కనుక మనము స్థానాన్ని కల్పించినట్లయితే చుట్టూ వచ్చేటువంటి అవమానాలు, బాధలు, కష్టాలు పటాపంచలైపోతాయి. ఎందుకు అంటే ఆ దేవుడే నన్ను ఆదుకుంటాడు అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. నేను నా ముఖమును చెకుముకి రాయవలే గట్టి చేసుకుంటేనే, అంటే రాతి మాదిరిగా నేను తయారయ్యాను. కష్టాలకు బాధలకు స్పందించనటువంటి హృదయాన్ని నేను కలిగి ఉన్నాను. కానీ ఇతరుల బాధలకు కష్టాలకు మాత్రం స్పందించాలి. అప్పుడు మానవ హృదయము కావాలి, మాంసపు హృదయము కావాలి. మనము స్పందించాల్సినటువంటిది ఇతరుల కష్టాలకు, బాధలకు, ఇబ్బందులకు. అందుకే ఆయన నన్ను శిష్యునిగా మార్చినప్పుడు చేసినటువంటిది ఏమిటి? అలసిపోయిన వారిని ఓదార్చడం. ఆ ఓదార్పు ఇతరులకు, మన కోసం కాదు. అందుకే మరియ తల్లి ఏం చేశారు? తనకు మంగళవార్త చెప్పినప్పుడు తన పాతాళంలో కూరుకుపోతున్నాను అని చెప్పిన భావన కలుగుతుంది. తన జీవితం అతలాకుతలమైపోతుంది అనేటువంటి భావన ఆమెకు కలుగుతూ ఉంటుంది. ఏమైపోతుంది నా జీవితం, గాల్లో పెట్టిన దీపములా మారిపోతుంది, ఏం చెయ్యాలి అనేటువంటి అయోమయపు స్థితిలో ఉంది. కానీ ముసలి ప్రాయములో ఉన్నటువంటి ఎలిజబెతమ్మ గర్భము ధరించింది అని చెప్పగానే తన బాధలను గురించి తాను బాధపడలేదు, తన జీవితాన్ని గురించి తాను బాధపడలేదు. కానీ అక్కడ ముసలి ప్రాయంలో ఉన్నటువంటి ఎలిజబెతమ్మ ఎన్ని ఇబ్బందులు పడుతుందో, ఆమెకు సాయం చేసే వాళ్ళు ఉన్నారో లేదో, ఆమె దగ్గరికి వెళ్ళాలి, ఆమెకు సాయం చేయాలి, ఆమెకు తోడుగా ఉండాలి, ఆమెకు ఓదార్పుగా ఉండాలి అని ఎక్కడో దూరమున ఉన్నటువంటి ఎలిజబెతమ్మ దగ్గరికి వెళ్ళింది. అదే మనం చేయాల్సినటువంటిది. ఈ రోజున మనమంతా కూడా ప్రభువును మోసుకుని వెళ్ళే వారిగా మాత్రమే ఉండాలి. ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా వెళ్ళినటువంటి అదుగో ఆ గాడిద పిల్లగా మనం తయారు కావాలి. ప్రభువు మనలో ఉంటే, మనతో ఉంటే ప్రభువు యొక్క మనస్తత్వము మనకు వస్తూ ఉంటుంది. అప్పుడు మనము ఎప్పుడూ కూడా ఇతరులకు ఓదార్పు బాసటగా ఉంటాము. మనకు వచ్చేటువంటి కష్ట నష్టాలకు మనము విరవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే చిన్నప్ప గారు అన్నట్లు మనము కాదు, కానీ మనలో ఉన్నటువంటి క్రీస్తే జీవిస్తూ ఉన్నారు. కాబట్టి అవమానాలు వస్తే ఆయనకే, ఇబ్బందులు కలిగితే ఆయనకే, ఏదైనా సరే ప్రభువుకే చెందుతాయి. కాబట్టి మనము నిమిత్త మాత్రలము, గాడిద పిల్లల అంటే వాళ్ళమే, మన పనులు మనం చేసుకుంటూ పోవడమే. కాబట్టి ఈ రోజున ఈ మ్రానికొమ్మల ఆదివారం రోజున పవిత్ర వారాన్ని ప్రారంభించుకున్నటువంటి ఏ మొదటి రోజున ఇప్పటి వరకు మనం చేసినటువంటి జపతప దాన ధర్మాలన్నీ కూడా మనలను ఈ విధముగా తయారు చేయాలి అని, తద్వారా ప్రభువును మోసేటువంటి వారిముగా మాత్రమే కాకుండా ప్రభువుని మనలోనికి ఆహ్వానించేటువంటి వారిముగా మారడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమనే భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.